Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ కార్యక్రమం ద్వారా ఆత్మ యొక్క శక్తిని, పరమాత్మ యొక్క తత్వాన్ని తెలుసుకుంటున్నాం కదా. మరి దానికి సంబంధించి మరిన్ని విశేషాలు అందించేందుకు మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి లావణ్య గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం సిస్టర్.
నమస్కారం. ఓం శాంతి.
లావణ్య గారు, ముందుగా అసలు ఆత్మ గురించి, ఆత్మ యొక్క తత్వాన్ని గురించి మాట్లాడుకుంటూ ఉంటాము మనం ప్రతి ఎపిసోడ్లోనూ కూడా. అసలు ఆత్మ చేసినటువంటి పాపాలు ప్రాయశ్చిత్తం ద్వారా కానీ లేకపోతే పశ్చాత్తాపం వల్ల కానీ తొలగిపోతాయంటారు కదా, అది ఎలా జరుగుతుంది అసలు?
తప్పకుండా మనం చేసుకున్నటువంటి దానికి రిగ్రెట్ అవ్వడం అంటే పశ్చాత్తాపడడం చాలా మంచిదండి. పశ్చాత్తాపంలో కూడా ఆత్మ చేసుకున్న పాపం కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే పశ్చాత్తాపడ్డము అంటే ఏంటంటే, చూడండి, కొంతమంది పశ్చాత్తాపడి మాటి మాటికి సారీ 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 అనేస్తారు. అది రియల్ పశ్చాత్తాపం కాదు. ఎందుకంటే దానివల్ల మళ్ళీ ఇంకోసారి వాళ్ళది చెయ్యరు అనేటువంటి గ్యారంటీ అనేటువంటిది ఉండదు. రైట్? చిన్నపిల్లలు చెప్తూ ఉంటారు, అమ్మ నేను ఇంకెప్పుడు చేయనమ్మా చేయనమ్మా అంటారు. కానీ బయటకు వెళ్ళి మళ్ళీ అదే పని చేసుకుని వస్తారు వాళ్ళు. నేను చాక్లెట్స్ తిన్నమ్మా అంటారు, కానీ మర్నాడు మళ్ళీ స్కూల్లో ఎవరిదైనా బర్త్డే చాక్లెట్ ఇస్తే మళ్ళీ చాక్లెట్ తినొస్తారు. సో అది చిన్నపిల్లలు చేస్తే మనకి ముద్దుగా అనిపిస్తుంది, కానీ పెద్దవాళ్ళం కూడా ఒక్కొక్కసారి అలాగే చేస్తూ ఉంటాం. రైట్? ఈ తప్పు నేను మళ్ళీ ఇంకోసారి చేయకూడదు చేయకూడదు అని మనం చాలా రిగ్రెట్ అవుతాం, చాలా బాధపడతాము, క్షమాపణ చెప్తాం, అన్నీ చేస్తాం. కానీ అన్ని పరిస్థితులు అనుకూలిస్తే మళ్ళీ అదే చేసేటువంటి ఆస్కారం అనేటువంటిది ఉంటుంది. సో అలాంటి పశ్చాత్తాపం వల్ల ఉపయోగం లేదు. Because అలాంటి పశ్చాత్తాపం పడడం వల్ల ఆత్మలో పాపం ఇంకా పెరుగుతుందే తప్ప తరగదు. ఇప్పుడు చూడండి, ఎవరైనా సరే మొదటిసారి తప్పు చేస్తే క్షమిస్తారు, రెండోసారి తప్పు చేస్తే కొంచెం దెబ్బలాడతారు, మందలిస్తారు, ఇంక మూడోసారి కూడా అదే తప్పు చేస్తే
క్షమించరు,
పనిష్మెంట్ ఇస్తారు. రైట్? ఇంకా నాలుగోసారి కూడా అదే చేస్తూ ఉంటే వదిలేస్తారు. ఇంకా ఈ వ్యక్తి మారరు, ఇంక వీళ్ళని వదిలేయడం, ఇంక పట్టించుకోవడం మానేస్తారు. Right? So the same thing happens. ఏంటంటే భగవంతుడు కూడా మనం ఒకసారి తప్పు చేస్తే ఆయన క్షమిస్తూ ఉంటాడు, క్షమిస్తూ ఉంటాడు, క్షమిస్తూనే ఉంటాడు. కానీ ఆ పాపం యొక్క భారం మనలోనే పెరుగుతుంది. రైట్? సో పశ్చాత్తాపడడం వల్ల తప్పకుండా ఆత్మలో చేసుకున్న పాపాలు తగ్గుతాయి. But if it does not repeat it again. మమ్మ అని ఎవరైతే బ్రహ్మకుమారి యొక్క అధినేత్రి ఉండేవారో జగదంబ సరస్వతి మమ్మ అనేసేసి, మమ్మ ఎప్పుడూ కూడా ఒకటే అనేవారు అనమాట. తప్పు భలే ఎవరన్నా చేస్తారు, కానీ ఒకసారి జరిగిన తప్పు ఇంకోసారి జరగకుండా చూసుకోవడమే విశేషత, గొప్పతనము అనేసేసి. ఎందుకంటే అసలే తప్పు చేయకపోవడం ఓకే, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన తప్పులు చేస్తారు, అందరూ ఒకే రకమైన తప్పులు చేయకపోవచ్చు. రైట్? సో ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క తప్పు చేసేటువంటి ఇది ఉంటుంది, నైజం అనేటువంటిది ఉంటుంది వాళ్ళకి. బట్ చేసిన తప్పు ఇంకోసారి చేయకుండా ఉండడం నిజమైనటువంటి పశ్చాత్తాపం. ఎందుకంటే పశ్చాత్తాపంలో ముఖ్యంగా రావాల్సినటువంటిది రియలైజేషన్. నేను చేసింది ఎందుకు తప్పు అని తెలియాలి, అంతే తప్ప పక్క వాళ్ళని సంతోషపెట్టడానికో, ఆ టైంకి ఏదో ప్రాబ్లమ్ని సబ్డ్యూ చేసేయడానికో, ఏదో సారీ చెప్తే అయిపోతుంది కదా, నీకు తర్వాత డిస్కషన్ ఉండదు కదా అనుకోవడం వల్ల ఉపయోగం లేదు. Because అందులో ఆత్మ పర్యవేక్షణ లేదు, ఆత్మ చింతన లేదు, సెల్ఫ్ రియలైజేషన్ లేదు. అసలు నేను చేసింది ఎందుకు తప్పు అనేటువంటిది ఒకసారన్నా మనం ఆలోచించుకున్నట్లయితే, ఎప్పుడైతే ఆ తప్పు యొక్క పాయింట్ ఆత్మకు టచ్ అవుతుందో ఇంకోసారి మనం ఆ తప్పు అనేటువంటిది చెయ్యం. కానీ అలా చేయకుండా జనరల్గా మనం అబ్జర్వ్ చేసే టెండెన్సీ ఏంటి, ఆ క్షణానికి సర్ది చెప్పేస్తాం. ఇంకా గట్టిగా అడిగితే మన తప్పును మనమే సమర్థించుకుంటాం కూడా, రైట్? ఇది ఇలా ఉంది కాబట్టి నేను ఇలా చేశాను, లేదంటే నాది నైజమే కాదండి, నేను అసలు అలా కాదు, వాళ్ళు అలా అన్నారు కాబట్టి నేను ఇలా చేశాను అని. అది కరెక్టే, 100% కరెక్టే, వాళ్ళ బట్టి మీరు అలా చేశారు. కానీ మీలో కూడా అలాంటి సంస్కారం ఎక్కడో లోపల ఉంది, దాన్ని వాళ్ళు బయటికి తీశారు అంతే.
ఆహా!
దాన్ని మనం బయటికి తీసామంతే. ఎందుకంటే నాలో కూడా అలాంటి దొంగతనం చేసే సంస్కారం అవ్వచ్చు, చాడీలు చెప్పే సంస్కారం అవ్వచ్చు, లేదంటే పక్క వాళ్ళని బాధ పెట్టేలా మాట్లాడే సంస్కారం అవ్వచ్చు. అది ఎక్కడో మనలో నిక్షిప్తంగా ఉంటుంది. దానికి కూడా సరైన అట్మాస్ఫియర్ దొరికినప్పుడు అది బయటపడుతుంది అన్నమాట, రైట్? కానీ మనం ఏమంటాము, దీనివల్ల అయింది అంటాం. కరెక్టే, దానివల్లే అయ్యింది, but it was also inside me. ఆ నేచర్ నాలో కూడా ఉంది కాబట్టి అది బయటపడింది అన్నమాట. కాబట్టి పశ్చాత్తాపం వల్ల ఆత్మలో పాపాలు పోవాలి అంటే ఫస్ట్ కావాల్సినటువంటిది ఆత్మ పర్యవేక్షణ. నేను అసలు చేసింది ఎందుకు తప్పు, నేను చేయడం వల్ల నాకు ఎలాంటి హాని కలిగింది, నా చుట్టుపక్కల వాళ్ళకి ఎలాంటి హాని కలిగింది. ఒక్కోసారి అది కుటుంబానికి అవ్వచ్చు, పిల్లలకు అవ్వచ్చు, లేదంటే మనం ఉద్యోగం చేసే చోట అవ్వచ్చు. బ్యాంక్లో క్యాషియర్ కొంచెం నెగ్లిజెన్స్గా ఉంటే ఎంత పెద్ద ప్రమాదం అవుతుంది వాళ్ళకి, రైట్?
అవును.
వాళ్ళకి ప్రాబ్లం, బ్యాంక్కి ప్రాబ్లం, కస్టమర్స్కి ప్రాబ్లం, రైట్? సో ఈ విధంగా మనం ఒక్కొక్కసారి కొన్ని కొన్ని చిన్నవని మనం పక్కన పెట్టేస్తాం. బట్ సెల్ఫ్ రియలైజేషన్ లేకుండా రిగ్రెట్ అనేటువంటి దానివల్ల ఉపయోగం ఏమీ కూడా ఉండదన్నమాట.
అంటే మీరు చెప్పినట్టుగా పశ్చాత్తాపం అనేది ఎక్కువ అయితే అది మంచా చెడా?
అయితే కొంతమంది పశ్చాత్తాపంలో కుంగిపోతారు. కుంగిపోయి వాళ్ళ జీవితంలో బ్యాడ్ డెసిషన్స్ అనేటువంటివి కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది ఇందులో, రైట్? సో మనం రియలైజ్ అయ్యి ఇంకోసారి నేను ఆ తప్పు చేయకూడదనేటువంటి దృఢ సంకల్పం తీసుకునే వరకు చాలు. టూ మచ్ పశ్చాత్తాపం చెంది కొంతమంది ఆత్మహత్య వరకు కూడా వెళ్ళిపోతారు.
రైట్? నేను ఇలా చేసేసాను, అమ్మో నా వల్ల ఇంత పెద్ద పొరపాటు జరిగిందని ఆ క్షణికోద్రేకంలో వాళ్ళు సెల్ఫ్ హార్మ్, రైట్, ఏదో రకరకాలుగా లైక్ కోసుకోవడాలు, పడడాలు ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు ఆ పశ్చాత్తాపంలో.
హ్మ్.
సో అదే డెఫినెట్గా that is not good, అది అసలు మంచి పద్ధతి కాదు.
హ్మ్.
సో పశ్చాత్తాపం కూడా కొంతమంది ఇంకా పాతవి తవ్వుకుని కూడా ఇవాళ బాధపడుతూ ఉంటారు. మేము అప్పుడు అలా చేసాము, అలా చేయకుండా ఉండవలసిందే, అది ఇలా చేయకుండా ఉండవలసిందే అని.
హ్మ్.
కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఇది సుఖ దుఃఖాల యొక్క ఆట. ఇందులో సుఖం ఎంత ఉందో దుఃఖం కూడా అంతే ఉంది.
హ్మ్.
ఇవాళ నేను ఎంతో సుఖంగా ఉంటే ఇది శాశ్వతంగా ఉండదు, దుఃఖం ఉంటే దుఃఖం కూడా శాశ్వతంగా ఉండదు.
అది శాశ్వతం కాదు. హ్మ్.
సుఖము శాశ్వతం ఉండదు, దుఃఖము శాశ్వతం ఉండదు. లైక్ గెలుపు శాశ్వతంగా ఉండదు, ఓటమి శాశ్వతంగా ఉండదు.
హ్మ్. హ్మ్.
Both are not true. ఎప్పుడు నేను గెలుస్తూ ఉంటాను అనేదే ఉండదు, ఎప్పుడు నేను ఓడిపోతూ ఉంటానని కూడా ఉండదు.
హ్మ్.
ఈ సైకిల్ ఇలా నడుస్తూ ఉంటుంది. This cycle. సూర్యుడు కూడా చూడండి, ఉదయిస్తాడు, అస్తమిస్తాడు, ఉదయిస్తాడు, అస్తమిస్తాడు, ఉదయిస్తాడు, అస్తమిస్తాడు. ఆ సైకిల్ ఎవరు స్టాప్ చేయలేరు. కాబట్టి ఒక్కొక్కసారి మన వల్ల తప్పులు జరిగినా దాన్ని మనం రియలైజ్ అయ్యి దాన్ని ఓవర్కమ్ చేసుకుని ముందుకు వెళ్ళడం చాలా ఇంపార్టెంట్. Because ఈ కాలంలో మనం చూస్తున్నటువంటి చాలా మానసిక సమస్యలకు కారణమే రిగ్రెట్, పాస్ట్ రిగ్రెట్స్. నేను అది మర్చిపోలేకపోతున్నానండి, నేను ఆ సంఘటన నేను మర్చిపోలేకపోతున్నాను, లేదంటే వాళ్ళు అన్న మాటను నేను మర్చిపోలేకపోతున్నాను అని చెప్పి ఇది మనసులో పెట్టుకుని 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 అది ఏమవుతుంది, లోపల ఒక పుండులాగా అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్యాన్సర్ వ్యాధి కూడా చూడండి, క్యాన్సర్ వ్యాధి అంటే ఏంటి, సెల్ కంట్రోల్ లేకుండా డివైడ్ అవుతుంది. అలా డివైడ్ అయ్యి డివైడ్ అయ్యి అది బయట ఎలా పడుతుంది, చిన్న కాయ రూపంలోనో కణితి రూపంలోనో బయటపడుతుంది. ఆ కణితిని బయాప్సీ చేయించుకుంటే అది క్యాన్సర్ అని తెలుస్తుంది.
హ్మ్.
సో ఈ థాట్స్ కూడా అంతే, క్యాన్సర్ లాగా లోపల పెరుగుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
దానికి గుర్తే డిప్రెషన్, యాంగ్జైటీ, లోన్లీనెస్, ఎవరితో మాట్లాడకపోవడం, అందరికీ దూరం అయిపోవడం. ఇంకా కొంతమందిలో ఆపోజిట్ ఎఫెక్ట్ వస్తుంది, ప్రతిదానికి చికాకు పడ్డం, అయిన దానికి కాని దానికి అందరి మీద అరుస్తూ ఉంటారు.
హ్మ్.
ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అంటే యాక్చువల్గా వాళ్ళ ఆ లోపల గిల్ట్ ఏదైతే ఉందో, నేను తప్పు చేశానన్న గిల్ట్ ఏదైతే ఉందో అది వాళ్ళకి ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక ఒక్కోసారి కొంతమంది దాన్ని కోపం రూపంలో కూడా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలాగ రెండు డైమెన్షన్స్ కూడా మంచివి కాదు పశ్చాత్తాపడ్డాను. Because దానివల్ల మనం ఇంకా ఎక్కువ పాపమే చేస్తాం. ఇప్పుడు సపోజ్ నేను పశ్చాత్తాపడుతున్నాను కరెక్టే, కానీ ఇప్పుడు నా పశ్చాత్తాపం యొక్క గిల్ట్లో నేను ఎదుటి వాళ్ళని తిట్టాను అనుకోండి, దెబ్బలాడాను అనుకోండి, అది మంచా చెడా?
హ్మ్.
చెడే కదా. చెడుకి ఇంకా నేను చెడుని నేను యాడ్ చేస్తూ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి పరమాత్ముడు ఏం చెప్తారంటే, తప్పకుండా మనం చేసిన తప్పుని మనం పశ్చాత్తాపడాలి, సెల్ఫ్ రియలైజేషన్ పొందాలి. నేను చేసిన తప్పు మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి అని మనం ఆలోచించుకోవాలి తప్ప, ఆ గిల్ట్తో జీవితాంతం బతకడం మాత్రం it's not a healthy way of living. దానివల్లే చాలామందికి అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి.
పశ్చాత్తాపం అనేది ఎక్కువైతే దాని దుష్ప్రభావాలు ఎలా ఉంటాయో చెప్పారు. ఈ పశ్చాత్తాపం అంటే ఏంటి? అది అసలు ఇది కరెక్ట్గా ఉండాలి అంటే దాని వే ఏంటి?
అసలు ఒకటి సిస్టర్, ఈ మధ్యన మనం గమనిస్తున్నటువంటి ఒక విషయం ఏంటంటే, చాలామంది అసలు నేను తప్పు చేశానని కూడా రియలైజ్ కావటం లేదు. తప్పు చేశానని పక్క వాళ్ళని మోసగిస్తే ఒకప్పుడు నేను మోసగించానని బాధపడేవారు. ఇప్పుడేమనుకుంటున్నారు, చూసా నేను ఎంత తెలివైన వాడిని అని కాలర్ ఎగరేసుకుంటున్నారు. Right? Which is so sad actually. మనం తప్పు చేసి పక్క వాళ్ళకి దొరకకపోతే మనం తప్పు చేసామన్న బాధ లేదు, వారిని బురుడీ కొట్టాను అని గొప్పగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి తెలియలేదు, వాళ్ళకి తెలుసుకోలేరు. అదే కదా ఇప్పుడు ఫైనాన్షియల్ క్రైమ్స్, మీకు ఆ లోన్ ఇస్తాం, ఈ లోన్ ఇస్తాం అని మభ్య పెడతారు. పాపం వీళ్ళ అమాయకంగా వెళ్తే పావు గంటలో మొత్తం అకౌంట్ అంతా ఖాళీ చేసేస్తున్నారు. ఇది వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము అతి తెలివితో పక్క వాళ్ళని మేము బురిడీ వేస్తున్నాం అనుకుంటున్నారు. వాళ్ళకి జరిగింది కేవలం ఆస్తి నష్టమే కావచ్చు, కానీ మీకు జరిగిన నష్టం అంతకన్నా పెద్దది. జన్మ జన్మల యొక్క నష్టం అది. చూడండి, ఒక్కోసారి మనకి అనుకోకుండా మన డబ్బులు పోతూ ఉంటాయి. మనం ఎంతో జాగ్రత్తగా పెడతాం, మన నగలు పోతూ ఉంటాయి, అనుకోకుండా మనకి నష్టం వస్తూ ఉంటుంది. ఎందుకు వస్తుంది అది? మనం ఎప్పుడూ అలాగ ఎవరికో చేసి ఉంటాం, అందుకని ఇవాళ మనకు అలాగ అవుతుంది అనమాట. ఆటో దిగుతాం, డబ్బులు పర్స్ మర్చిపోయి వస్తాం, రైట్? లేదంటే రైల్వే స్టేషన్లో ఉంటాం, ఎవరో మన బ్యాగ్ దొంగిలించుకుని వెళ్ళిపోతాడు. అలాగని అజాగ్రత్తగా ఉండి డబ్బులు పోగొట్టుకోమని కాదు, బట్ why it happens అంటారు కదా. అదేంటంటే నేను ఇలా చేశానేంటి అని ఒక్కోసారి మనం మనకు మనమే ప్రశ్న వేసుకుంటాం. లేదంటే ఎవరో బాగా నమ్మకస్తులైన డబ్బులను మనం ఇస్తాము, వాళ్ళేమో తర్వాత మనకి రిటర్న్ ఇవ్వరు, దానివల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ రిటర్న్ అవుతూ ఉంటాయి. సో ఇలాగ మనం ఎప్పుడైతే మనం ఏదైతే తప్పు చేశామో అది మనకి ఈ జన్మ కాకపోయినా ఏదో ఒక జన్మలో అది రిటర్న్ అయ్యి వస్తుంది. సో అందుకని మనం <clears throat> ఏదైతే మనం తప్పు అనేటువంటిది మనం చేస్తూ ఉన్నామో అది తప్పు అని మనం ఎలా తెలుసుకోవాలి అంటే, ఇద్దరిలో ఎవరో ఒకరికి నష్టం జరుగుతుంది. నష్టం అంటే not only in terms of finances. చాలామంది నష్టం అంటే ఓన్లీ డబ్బు పోతేనే నష్టం అనుకుంటారు. లేదు, సంబంధాల్లో నష్టం రావచ్చు. సంబంధాల్లో ఉండాల్సినటువంటి మధురత, ప్రేమ, ఆప్యాయత పోయి దాని ప్లేస్లో కటుత్వం, ఒకరి మీద ఒకరికి ద్వేషం రావచ్చు. సో అది నష్టమే, సంబంధంలో మనం కోల్పోయాము. ధన నష్టం ఎలాగా ఉండనే ఉంది. ఇంకా మన జీవితంలో సుఖశాంతుల యొక్క నష్టం జరుగుతూ ఉంటుంది. మనం ఎన్నున్నా సరే మనం లైఫ్లో మనం హ్యాపీగా ఉండలేకపోతాము, మనశ్శాంతితో మనం ఉండలేకపోతాము, ఎప్పుడూ ఏదో లేని కొరత ఉందని అనిపిస్తూ ఉంటుంది. అంటే ఏదో మన వల్ల ఎక్కడో తప్పు అనేటువంటిది జరుగుతూ ఉందన్నమాట. మనం ఎవరినో బాధ పెడుతూ ఉన్నాం, రైట్? ఇంకా మూడో నష్టం, ఇంకా పెద్ద లెవెల్లో అంటే సమాజానికి కూడా ఒక్కోసారి మనం చేసేటువంటి పనుల వల్ల నష్టం అనేటువంటిది కలుగుతుంది. ఒక్కోసారి మనం చేసేటువంటి పని వల్ల మొత్తం సమాజానికి కూడా నష్టం కలుగుతుంది. సో ఎప్పుడైతే ఇలాగ నష్టం వాటిల్లుతుందో అప్పుడు మనం ఫస్ట్ గుర్తించాలి, నా వల్ల ఏదో ఒక తప్పు జరుగుతుంది అని చెప్పేసి. అండ్ యూజువల్గా ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళు చేసే తప్పేంటో తెలుస్తుంది, తెలియకుండా ఉండదు. బట్ మనం దాన్ని యాక్సెప్ట్ చేయడంలో టైం పడుతుంది. ఎందుకంటే పక్క వాళ్ళ తప్పుని యాక్సెప్ట్ చేసినంత త్వరగా మనలో తప్పుల్ని మనం యాక్సెప్ట్ చేయలేం. అండ్ పక్క వాళ్ళు చెప్తే ఇంకా ఎక్కువ కోపం కూడా వస్తుంది. సో పశ్చాత్తాపానికి ఫస్ట్ ఏంటంటే గుర్తించడం, నేను తప్పు చేశానన్న విషయం గుర్తించడం ఫస్ట్ ఇంపార్టెంట్. సెకండ్ది యాక్సెప్ట్ చేయడం, నేను correct, what I did is a mistake. ఎందుకంటే మనం ఎప్పటి వరకైతే అది దాన్ని స్వీకరించమో మనం అప్పటి వరకు దాన్ని సరిదిద్దుకోలేం. అంతే కదా, నేను తప్పు, నాలో మిస్టేక్ ఉందని తెలిస్తే నేను దాన్ని సరిదిద్దుకుంటాను. నాలో ఏ మిస్టేక్ లేదు, నేను 100% పర్ఫెక్ట్ అనుకున్నంత వరకు మనం మిస్టేక్స్ చేస్తూనే ఉంటాం, దాన్ని మనం సరిదిద్దుకోలేకపోతాం.
అవును.
సో రెండవది స్వీకరించడం, to accept the mistake. Third thing, మనం ఎవరికైతే మనం నష్టపరిచామో వీలైనంత వరకు ఆ నష్టాన్ని మనం ఏమన్నా పూడ్చగలమో లేదో మనం చూసుకోవాలి. ఒకరిని లూజ్గా ఒక మాట అనేసాం, దానికి వాళ్ళు చాలా బాధపడ్డారు, వాళ్ళు నాకు తెలిసింది నేను అన్న మాట వాళ్ళకి బాధ కలిగిందని, వాళ్ళకి కంపల్సరీగా మనం క్షమాపణ చెప్పాలి. నేను ఇంకోసారి మిమ్మల్ని అలా అనను, అలా ఆ రోజు నాకు ఏదో మూడ్ బాగాలేకో లేదో నేను ఇలా అనేసాను, మీరేం బాధపడకండి అని వాళ్ళ బాధను మనం తీర్చాలి. ఫైనాన్షియల్ లాస్ కానీ మనం చేసినట్లయితే తప్పకుండా ఫైనాన్షియల్ లాస్ని మనం పూడ్చడానికి మనం ట్రై చేయాలి. ఎందుకంటే ఇది మనల్ని మనమే కాపాడుకోవడం. అంటే ఫ్లైట్లో కూడా ఏమంటారు, టర్బులెన్స్ ఎక్కువైతే ముందు మీరు మాస్క్ వేసుకుని పక్క వాళ్ళకి మాస్క్ వేయండి అని చెప్తారు, రైట్? సో ఫస్ట్ మన స్వయాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో ఏదైతే మన వల్ల నష్టం జరిగిందో దాని తాలూకా నెగిటివ్ ఎఫెక్ట్ని, దాని తాలూకా సైడ్ ఎఫెక్ట్ని ఎంత వీలైతే అంత మనం రెక్టిఫై ఇమ్మీడియట్గా మనం చెయ్యాలి, రైట్? కానీ అది కూడా ఎప్పుడు చేస్తాం, ఫస్ట్ 2 స్టెప్స్ అయితేనే కదా. నేను గుర్తించాను, నేను స్వీకరిస్తేనే దాన్ని నేను రెక్టిఫై చేయడానికి నేను ట్రై చేస్తాను. అసలు నేను తప్పు చేశాననే ఒప్పుకోకపోతే పక్క వాళ్ళు ఎలా బాధపడితే ఏమైంది, నా ఇష్టం నాది అనేసుకుంటాం మనం. అది థర్డ్. ఫోర్త్, అసలు ఆ మిస్టేక్ ఎందుకు జరిగింది అనేటువంటి అనాలిసిస్ మనం చేసుకోవాలి, దాని యొక్క విశ్లేషణ చేసుకోవాలి. నేను కావాలని చేశానా, ఉద్దేశపూర్వకంగా చేశానా, లేదంటే తెలియక చేశానా? ఒకవేళ ఉద్దేశపూర్వకంగా చేస్తే ఎందుకు నాలో అలాంటి తప్పు చేయాలనేటువంటి భావన నాకు అసలు ఎందుకు కలిగింది? నాలో ఉన్న ఏ బలహీనత ఆధారంగా, కోపమా, మోహమా, లోభమా, అహంకారమా, కామవాంఛ, ఈ 5 వికారాల్లో ఏ వికారం వల్ల నేను ఆ పలానా తప్పు చేశాను?
What is the trigger point అనేటువంటిది మనల్ని మనం అనలైజ్ చేసుకోవాలి.
హ్మ్.
ఎప్పుడైతే మనం అలా అనలైజ్ చేసుకుంటామో మనకు కారణం తెలుస్తుంది. ఆహా, నాకు ఈ మధ్యన కోపం ఎక్కువైంది, లేదంటే నాలో ఈ మధ్యన దురాశ ఎక్కువైంది, లేదంటే ఒక్కోసారి బ్యాడ్ కంపెనీ, మనలో ఏ అలవాట్లు ఉండవు కానీ అలాంటి ఒక ఫ్రెండ్ కనిపిస్తాడు మనకి, ఆ ఫ్రెండ్ తీసుకొచ్చి మనకి లేనిపోని దురలవాట్లన్నీ చేస్తాడు.
హ్మ్.
యూజువల్గా ఫైనాన్షియల్ క్రైమ్స్ చేసే వాళ్ళు ఎవరు ఇండివిజువల్గా ఉండరు, పెద్ద సర్కిలే మెయింటైన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంతమంది కోఆపరేట్ చేస్తే తప్ప ఆ దొంగతనం చేయలేరు. సో ఈ విధంగా ఎవరిదైనా నేను చెడు సాంగత్యం చేస్తున్నానా, చెడు ఇన్ఫ్లుయెన్స్లోకి నేను వస్తున్నానా, ఇలా తెలుసుకుని the final step is to rectify it. ఇంకోసారి నేను ఇలాగ చెయ్యకూడదు, ఇంకోసారి నేను ఈ బలహీనతలకు లోనయ్యి నేను ఇంకోసారి ఇలా చెయ్యకూడదు అనేటువంటి దృఢ సంకల్పం తీసుకోవడం చాలా చాలా ముఖ్యం. అప్పుడు ఆ పశ్చాత్తాపానికి ఉపయోగం ఉంటుంది. అంతే తప్ప ఏదో లిప్ సింపతి అంటారు, ఇంగ్లీష్లో చాలా మంచి పదం ఉంది లిప్ సింపతి అంటే.
హ్మ్.
వాళ్ళకి జాలంతా జస్ట్ ఇక్కడ పెదాల వరకే ఉంటుంది అనమాట, అంటే మాటల్లోనే ఉంటుంది, రియాలిటీలో అది ఉండదన్నమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ విధంగా మనం పశ్చాత్తాప పడినప్పుడు దానివల్ల మనలోనూ చేంజ్ వస్తుంది, ఎదుటి వాళ్ళకు కూడా ఎంతో కొంత మనం వాళ్ళ హానిని మనం తగ్గించిన వాళ్ళం అవుతాం.
హ్మ్. అంటే సిస్టర్, ఏదైనా తప్పు చేసినప్పుడు దానికి తగ్గట్టుగా మనం ప్రాయశ్చిత్తం, పశ్చాత్తాప పడుతూ ఉంటాం కదా! ఇలా చేయటం వలన ఆ తప్పు యొక్క దోషం నుంచి బయటపడొచ్చా?
మన సిన్సియారిటీ మీద ఆధారపడి ఉంటుంది సిస్టర్, అది మన సిన్సియారిటీ మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
అందుకే చెప్పడం జరిగింది, మీరు తప్పు చేశారని తెలుసుకున్న తర్వాత దాని యొక్క నెగిటివ్ ఎఫెక్ట్ని ఎంత తగ్గించగలిగితే అంత మనం తగ్గించడానికి సాయశక్తులా ప్రయత్నం చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప నాకేం అవ్వలేదు కదా, పక్క వాళ్ళు ఎలా పోతే నాకెందుకు అనేటువంటి ధోరణి మాత్రం మనకి ఉండకూడదు అనమాట.
హ్మ్.
ఎప్పుడైతే అండ్ మనకి నిజమైనటువంటి విముక్తి దాని నుంచి ఎప్పుడు కలుగుతుంది అంటే వాళ్ళు మనల్ని మనస్ఫూర్తిగా క్షమించినప్పుడు.
హుహు.
వాళ్ళు క్షమించినంత వరకు మనం ఎంత పశ్చాత్తాపడినా మనకి ఆ దోషం నుంచి మనం బయటికి పోలేం. ఎందుకంటే పక్క వాళ్ళు ఇంకా బాధపడుతూ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ నుంచి ఎప్పటి వరకైతే మనకి క్షమాపణ లభించదో అప్పటి వరకు మనం చేస్తూనే ఉంటాం. అందుకే బ్రహ్మకుమారీస్లో ఒక విషయం చెప్పడం జరుగుతుంది, రోజు రాత్రి పడుకునే ముందు.
ఆ!
ఎందుకంటే మనం ఎవరికి ఎప్పుడు తప్పులు చేసామో మనకి తెలియదు. భగవంతుడు ఎదురుగుండా వెళ్ళి నేను ఏ జన్మలో ఎవరికి ఏ తప్పు చేశానో వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా క్షమాపణ అడుగుతున్నాను అని మనం భగవంతుడు ఎదురుగుండా కూర్చుని కంపల్సరిగా క్షమాయాచన చెయ్యాలి.
హ్మ్.
ఎందుకంటే మనకు అనుకోకుండా ఒక్కొక్కసారి కొన్ని ఎదురు దెబ్బలు ఎదురవుతూ ఉంటాయి. మనం ఎంత కష్టపడుతున్నా కూడా మనకి రావాల్సిన ఫలితం మనకి లభించటం లేదు. అంటే ఎక్కడో ఏదో బ్లాక్ అవుతుందన్నమాట. కానీ మనకు అది ఎవరి వల్ల మనకి తెలుసుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే ఈ జన్మలో అయితే మనం తెలుసుకుంటాం, క్రితం జన్మలది మనం ఎలా తెలుసుకుంటాం?
అవును.
కానీ భగవంతుడు అన్నీ తెలుసు కదా ఆయనకి సర్వజ్ఞుడు భగవంతుడు.
హ్మ్.
అలాంటి సర్వజ్ఞుడైన భగవంతుడి దగ్గరికి వెళ్ళి, ఓ భగవంతుడా, నేను ఏ లైఫ్లో, ఏ జన్మలో ఎవరి పట్ల ఎలాంటి పాపాలు చేశానో, ఎవరికి ఎలాంటి దుఃఖాన్ని కలిగించానో వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా క్షమాయాచన నేను చేస్తున్నాను అని మనస్ఫూర్తిగా మనం క్షమాయాచన చేయాలి. అట్ the same time ఎవరైతే నా పట్ల తప్పుగా వ్యవహరించారో వాళ్ళని కూడా నేను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను అని. ఎందుకు అంటే మనం వాళ్ళని క్షమించినంత వరకు వాళ్ళకి మనం అడ్డైనట్టు అవుతాం, అంతే కదా. ఇప్పుడు రెండు కార్లు ఎదురుగుండా వెళ్ళాయనుకోండి, ఇద్దరిలో ఎవరో ఒకరు తప్పుకోవాలి. ఇద్దరు వెయిట్ చేస్తూ ఉంటే వెనకాతలు ఇద్దరికి క్యూ పెరిగిపోద్ది వెహికల్స్కి.
అవును.
It's the same thing. ఎలాగైతే నేను ఇతరులను క్షమాయాచన చేస్తున్నానో అలాగే నేను క్షమించాల్సిన వాళ్ళు కూడా ఉంటారు. పాపం వాళ్ళు నా గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. సో నేను కూడా ఎవరైతే నా పట్ల తప్పుగా ప్రవర్తించారో వాళ్ళని నేను కూడా మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను. ఇది చాలా లైఫ్లో చాలా మిరకల్స్ని తీసుకొస్తుంది. ఎందుకంటే అది మనస్ఫూర్తిగా పశ్చాత్తాపడడం అంటే ఎప్పుడైతే మనం అలా క్షమించి క్షమాయాచన రెండూ ఉండాలి. మనము ఫర్గివ్ చేయాలి, ఫర్గివ్నెస్ మనము అడగాలి. ఎప్పుడైతే రెండూ చేస్తామో అప్పుడు ఆత్మలో ఉన్నటువంటి చాలా మటుకు దాని యొక్క దోషం అనేటువంటిది పోతుంది. ఎందుకంటే క్షమ అనేటువంటి దాంట్లో చాలా శక్తి ఉంది. క్షమించడం అంటే లైట్గా వదిలేయడం కాదు. మనం ఒకరిని క్షమించాము అంటే వాళ్ళ పట్ల మనం చాలా పుణ్యం చేసినట్టు, వాళ్ళ బాధని మనం తొలగించినట్టు, వాళ్ళ దుఃఖాన్ని మనం తగ్గించినట్టు అవుతుంది. సో క్షమ యాచన చేయడము ముఖ్యము, క్షమించడమని అడగడం రెండూ కూడా చాలా ముఖ్యం. అందుకే రోజు నైట్ పడుకునే ముందు కాసేపన్నా మనం భగవంతుడితో మనం సమయాన్ని గడపాలి. సమయాన్ని గడిపినప్పుడు మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పాలి, మనస్ఫూర్తిగా క్షమించాలన్నమాట. అప్పుడే ఆ పశ్చాత్తాపం వల్ల మన దోషం అనేటువంటిది పోతుంది.
అంటే ఈ పశ్చాత్తాపం, ప్రాయశ్చిత్తం రెండు మనలో అలవాటు చేసుకోవాలి ఈ లక్షణాలు అని అంటే మెడిటేషన్ కానీ యోగా కానీ ఎంతవరకు ఉపయోగపడుతుంది?
ఏమంటే మెడిటేషన్ అనేటువంటిది ఒక చాలా పెద్ద umbrella. It's like it encompasses so many things. అందులో ఇది కూడా భగవంతునితో ఆత్మిక సంభాషణ చేయడం కూడా ఒక రకమైన ధ్యాన పద్ధతి. To talk to God. ఎలాగైతే మన ఇద్దరం మాట్లాడుకుంటున్నామో అంతే సజీవంగా, అంతే రియల్గా మనం భగవంతుడితో మనం చెప్పాలి. చెప్పి అందుకే మీరు బ్రహ్మకుమారి సెంటర్స్కి వచ్చినట్లయితే అక్కడ ప్రతి మెడిటేషన్ రూమ్లోనూ ఒక లెటర్ బాక్స్ ఉంటుంది. ఎలాగైతే పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ బాక్స్ ఉంటుందో అక్కడ ఒక లెటర్ బాక్స్ ఉంటుంది. అందరూ కూడా వాళ్ళు లెటర్ రాస్తారు భగవంతుడికి. లెటర్ రాసి ఆ లెటర్ బాక్స్లో వేసేస్తారు.
ఎప్పుడైతే మనం, అది కూడా ఒక రకమైనటువంటి ధ్యానమే. ధ్యానము, యోగము అంటే ఏంటి? పరమాత్మతో కనెక్షన్. ఆ కనెక్షన్ మనసుతో పెట్టుకోవచ్చు, రాత రూపంగా పెట్టుకోవచ్చు, కీర్తనల రూపంలో పెట్టుకోవచ్చు, గాయనం రూపంలో పెట్టుకోవచ్చు.
హ్మ్.
కీర్తన చేయడం కూడా ఒక రకమైన మెడిటేషనే. ఆ కీర్తనలో మనం ఎంత లీనమైపోతాం, ఆ పాటలు పాడుకుంటున్నప్పుడు భక్తి భావనతో ఎంత మనం లీనమైపోతాం.
హ్మ్.
So somehow we must connect to God, that is meditation.
హ్మ్.
అన్నిటికన్నా సూక్ష్మమైనటువంటిది మనసుతో కనెక్ట్ అవ్వడం. అది అందరూ పాపులర్గా చేసేది, థాట్ లెవెల్లో భగవంతుడితో కనెక్ట్ అవ్వడం.
హ్మ్.
బట్ భగవంతుడికి మనం ఒక లెటర్ రాయడం కూడా ఒక రకమైన meditation, because we are talking to God, right?
హ్మ్.
So అందుకని చాలామంది మనసు తేలికైపోతుంది తర్వాత. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం చేసిన కొన్ని తప్పులు మనకి మనం యాక్సెప్ట్ చేయడానికే చాలా సిగ్గుపడతాం. మనం చాలా మొహమాట పడతాం మనం తప్పును మనం యాక్సెప్ట్ చేయడానికి. సో అందుకని మనం భగవంతునికి ఒక లెటర్ రాసి, నేను పలానా వ్యక్తి పట్ల పలానా చేశాను, ఎస్పెషల్లీ ఉద్దేశపూర్వకంగా చేసిన తప్పులైతే ఇంకా ఎక్కువ సిగ్గుపడతాం మనం.
హ్మ్. హ్మ్.
తెలియక చేసాం that is okay, but కావాలని చేసినవి మనల్ని మనం ఫర్గివ్ చేసుకోవడానికే చాలా టైం పడుతుంది.
హ్మ్. అవును.
ఏంటి నేను ఇలాగ మాట్లాడేనా, నేను ఇలాంటి పని చేశానా, తెలిసి తెలిసి ఇలా మోసం చేశానా, ఏమైంది నాకు ఆ టైంలో, నేను ఎందుకు అలా బిహేవ్ చేశాను అని మనకి మనం క్షమించుకోవడమే చాలా టైం పడుతుంది మనకి.
అవును.
సో అలాంటివన్నీ కూడా మెడిటేషన్లో మనం కూర్చుని మనలో అంత శక్తి కానీ ఉన్నట్లయితే థాట్స్తో మనం భగవంతుడికి చెప్పచ్చు. లేదు నాలో అంత శక్తి లేదు, నేను అలా చెయ్యలేను అనుకున్నప్పుడు మనం రాసి కూడా మనం భగవంతుడికి మనం ఇవ్వచ్చు అనమాట. ఇచ్చి అందులో let us pour our heart.
హ్మ్.
So అది కూడా ఒక రకమైనటువంటి మెడిటేషన్ కిందే మనకి వస్తుందన్నమాట. ఎప్పుడైతే మనం అలా రాస్తామో then we can take power from God not to repeat that mistake.
హ్మ్. హ్మ్. ఎలా?
భగవంతుణ్ణి ఎప్పుడైతే మనం సత్యమైన హృదయంతో మనం ప్రమాణం చేస్తామో భగవంతుని నుంచి మనకు ఆ శక్తి లభిస్తుంది.
హ్మ్.
కానీ మనలో ముందు సత్యత ఉండాలి.
హ్మ్. హ్మ్.
మనలో ఎప్పుడైతే ఇందాక చెప్పాను కదా సిన్సియారిటీ, నేను ఎంత సిన్సియర్గా ఇంకోసారి నేను ఎవరితోనూ గట్టిగా మాట్లాడను అనేటువంటి సిన్సియర్గా నేను ధైర్యంతో నేను ఒక అడుగేస్తే తప్పకుండా భగవంతుడి యొక్క సహాయం లభిస్తుంది. It's has been proven to so many people.
హ్మ్.
నేను ఇంకోసారి ఇలా చెయ్యను, ఇంకోసారి నేను ఇలా మాట్లాడను, ఇంకోసారి నేను ఎవరితోనూ ఇలా బిహేవ్ చెయ్యను, ఇంకోసారి నేను ఈ వికారానికి నేను లోన్ అవ్వను అని ఎంత మనం దృఢ సంకల్పం మనం తీసుకుంటే భగవంతుడి యొక్క సహాయం అట్నుంచి మనకి లభిస్తుంది అనమాట. సో ఆ పవర్ ఎప్పుడైతే మనకి లభిస్తుందో ఇంకోసారి మనం అలాంటి తప్పు చేయకుండా ఉండేందుకు మనకి శక్తి లభిస్తుంది.
హుహు.
అందుకనే భగవంతుడు అంటే ఏదో రోజుకోసారి మనం దండం పెట్టేసుకుని కుంకుమ పెట్టేసి ఒక కొబ్బరికాయ కొట్టి పూలమాల వేసేస్తే ఆయనతో మనకు పని అయిపోదు.
హ్మ్.
అది ఒక రిచువల్. బట్ భగవంతుని యొక్క ప్రెజెన్స్ మన లైఫ్లో ప్రతి క్షణం ఉండాలి.
ఆయన తోడు నీడ మనకి ప్రతి క్షణం భగవంతుడికి మనం తోడు పెట్టుకోవాలి. అంతే తప్ప ఇవాళ నేను పూజ చేసేసాను, ప్రసాదం పెట్టేశాను, కొబ్బరికాయ పెట్టేశాను, అయిపోయింది అనుకుంటే కాదు కదా.
హ్మ్.
భగవంతుడు చైతన్యమైనటువంటి వాడు, చైతన్య శక్తి.
హ్మ్.
కానీ మనం దాన్ని పూజించలేం కాబట్టి మనం రకరకాలుగా తయారు చేసుకుని మన లింగాకారాన్ని, శివలింగాన్ని అది పెట్టుకుని మనం పూజలు చేస్తూ ఉంటాం. కానీ భగవంతుడు అనేటువంటి వాడు ఒక చైతన్య శక్తి. ఎంతెంత మన బుద్ధితో మనసుతో మనం ఆయనతో కనెక్ట్ అయి ఉంటామో ఆయన నుంచి మనకి గైడెన్స్ అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. సో అందుకని చాలామంది పశ్చాత్తాపం వెనకాతల, రిగ్రెట్ వెనకాతల లైఫ్ని వేస్ట్ చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఎలాగా పశ్చాత్తాపడాలో తెలియక సంబంధాలు కట్ చేసేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకు వచ్చిన గోల్లే, అసలు కట్టే చేసేసుకుంటే బెటర్. కానీ అలాగ అందరితోనూ కట్ చేసుకుంటే ఫైనల్గా ఏమవుతుంది, మనం ఒంటరిగా మిగిలిపోతాం కదా.
హ్మ్. అవును. హ్మ్.
సో ఎక్కడ మనం అడ్జస్ట్ అవ్వాలో అక్కడ మనం అడ్జస్ట్ అవ్వాలి, ఎక్కడ మనం కాంప్రమైజ్ అవ్వాలో అక్కడ కాంప్రమైజ్ అవ్వాలి. నేను అసలు ఎప్పుడు అడ్జస్ట్ కాను, నేను అసలు కాంప్రమైజే కాను అంటే ఎవరికీ నష్టం ఉండదు. ఇందాకే చెప్పాం కదా, ఫస్ట్ టైం క్షమిస్తారు, రెండోసారి మందలిస్తారు, మూడోసారి దండిస్తారు, నాలుగోసారి ఏం చేస్తారు, వదిలేస్తారు.
హ్మ్.
సో ఆ లెవెల్ వరకు మనం తెచ్చుకోకూడదు, రైట్?
హ్మ్.
ఎందుకంటే ఈ కాలంలో ఎవ్వరూ నిజంగా ఎవరి గురించి ఆగటం లేదు, రైట్? సో మనం అడ్జస్ట్ కాను, నేను కాంప్రమైజ్ కాను, నేను ఇంతే, నేను ఇలాగే ఉంటానంటే ఉండు, ఎవరికి నష్టం? ఇప్పుడు ఎస్పెషల్లీ మనం చూస్తూ ఉంటాం, కాలం యూత్లో మనం చూస్తూ ఉంటాము, మేము ఎవరికి తల ఒగ్గము, మేము ఎవరికి ఇదవ్వము అంటారు. కరెక్టే, మంచిదే, కానీ ఆ యాటిట్యూడ్ లైఫ్ లాంగ్ పనిచేయదు, రైట్?
హ్మ్.
దేనికన్నా సరే మనం నలుగురితో అడ్జస్ట్ అయ్యి కాంప్రమైజ్ అయ్యి మనం ఉన్నప్పుడే సమాజం అనేటువంటిది, కుటుంబ వ్యవస్థ అనేటువంటిది నడుస్తుంది అనమాట. సో టూ మచ్ రిగ్రెట్లోకి వెళ్ళిపోయి ఎక్స్ట్రీమ్ స్టెప్స్, ఎక్స్ట్రీమ్ డెసిషన్స్ కూడా ఎప్పుడూ మనం తీసుకోకూడదు. ఎలాంటి తప్పు చేసినా దాన్ని సరిదిద్దుకుని మళ్ళీ మనం ముందడుగు అనేటువంటిది వెయ్యాలన్నమాట.
లావణ్య గారు, ఈరోజు మాకు పశ్చాత్తాపం ప్రాయశ్చిత్తం అంటే ఏమిటి, ఇది మనలో ఉంటే మనకు కలిగే ప్రయోజనాలేంటో చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ఓం శాంతి. నమస్తే.
ఇదండి వాళ్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.